Hello అన్న, ఇక్కడ ఎనకేపల్లి ఎంత దూరం?
మేడం మూడు కిలోమీటర్ మేడం, త్రీ కిలోమీటర్స్.
మూడు కిలోమీటర్. అవునా? ఇంత ఎలా ఒకటే రూటా చేంజ్ చేస్తా?
మేము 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 కూడా అక్కడే ఉంటాం మేడం. మేము మేము కూడా అక్కడే ఉంటాం మేడం. మేము కూడా అక్కడనే ఉంటాం.
ఎనకేపల్లి ఉంటారా?
వెనకపల్లి ఆటో వెళ్తుంది.
అటే వెళ్తున్నారా? సరే రండి డ్రాప్.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఎక్కడ ఉంటారు మేడం? ఇంకా ఎక్కడ ఉంటారు మేడం? ఇంకా
ఎనకేపల్లి విలేజ్లోనే ఉంటాము. సీట్ బెల్ట్ పెట్టుకోరా? నరసింహ అని ఉంటాడు, వాళ్ళ ఇంటికాడ ఉంటాం. సీట్ బెల్ట్ పెట్టుకోరా? ఏం చేస్తుంటారు?
నేను మామూలుగా కుక్కునండి.
కూల్ పని, కుక్ కుకింగ్ చేస్తారా?
కుక్కు కుక్కు
ఆహా. అంటే పెళ్ళిళ్ళకి చేస్తుంటారా లేకపోతే ఎట్లా?
మామూలుగా టిఫిన్ సెంటర్, పెళ్ళిళ్ళు ఎలా అలా వస్తే అలా, ఎలా అలా వస్తే అలా.
అంటే ఊర్లోనైనా బయట కూడా ఏమైనా ఆర్డర్స్ వస్తే పోతారా?
బయటకు వస్తే పంపిస్తాడు. మా పైన హెడ్ ఉంటాడు కదా, హెడ్ పంపించేస్తాడు అక్కడికి వెళ్ళాము.
ఓకే. అంటే మీకు ఇంకొక ఆయన ఉంటాడా హెడ్?
ఉంటాడు మా పైన.
మీ సొంతంగా చేయరా? మీ సొంతంగా చేయరా?
సొంతంగా అంటే మామూలుగా ఈ ఈ పనులు ఇవి హోటల్లో అయితే కేఫ్లలో మామూలుగా చేసుకుంటాము. ఏదైనా పెద్ద పెద్ద ఆర్డర్ వచ్చినాయి అనుకో, ముందే పని రెండు రోజుల ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు. పలానా చోట నువ్వు వెళ్తారా అంటే ఇక్కడంటే అక్కడికి మనం పేమెంట్ ఎక్కువ వస్తుంది కదా మేడం, అందుకని అలా వెళ్తాం అన్నట్టు
ఆహా. అయితే రీసెంట్గా మా పెద్దనాన్న చనిపోయిండు.
మేడం.
అయితే చనిపోయినప్పటి నుంచి మేము మాకేందంటే అలవాటు, కాకికి అన్నం పెడతాము, కాకికి అన్నం పెడతాము, కాకికి అన్నం పెడతాము.
అవును అవును,
ఏది ఉంటే అది తినకముందే పెడతాం మేము.
అదే అది కలిపి వేసి.
కాకి వచ్చి రోజు తినిపోతుంది, కాకి వచ్చి రోజు తినిపోతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అవును
ఒక వారం పది రోజుల నుంచి కాకి వస్తలేదు, కాకి వస్తలేదు.
ఇది ఏంట్రా అయితే?
మేడం,
ఇక మా ఇంట్లో అప్పటి నుంచి ఏమేమో అవుతున్నాయి, చెడు జరుగుతున్నాయి, ఏమి మంచి జరగట్లేదు.
ఏదో ఒక జరుగు సంథింగ్ జరుగు జరుగుతూ ఉంది. అవును,
ఇక ఏమైందంటే మా పంతుల దగ్గరికి పోతాం కదా మనం నార్మల్, పంతుల దగ్గరికి పోయి అడిగితే కాకి చనిపోయింది, కాకిలకి వెళ్ళి ఆత్మ వెళ్ళిపోయింది, కాకిలకి వెళ్ళి ఆత్మ వెళ్ళిపోయింది,
పంతుల దగ్గరికి వెళ్తారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆత్మ ఎవరి మీ ఎట్లా అనేసి, అంటే ఆత్మ కొంచెము అటు ఇటు తిరుగుతుంది, శాంతి లేదు ఇంకా ఆత్మకి అనేసి అన్నాడు.
శాంతి
అయితే ఒక పని చెప్పిండు, ఒకటి చేయాలని సలహాలు అంటే అన్నిటికీ ఉంటాయి కదా ఏవో ఒకటి ఒకటి.
చెప్తారు, సలహా ఇస్తారు. ఉంటే ఉంటే సలహా ఏదో ఒకటి ఉంటుంది, ఉంటే ఉంటే సలహా ఏదో ఒకటి ఉంటుంది.
ఇంకా చెప్పిండు ఆయన. ఏం చెప్పిండంటే, ఆయనది బొంద ఉంటుంది కదా,
అవును, కష్టం దగ్గర.
ఆ బొంద దగ్గరికి వెళ్ళి రక్తం చుక్కలు ఉంటాయి కదా, ఆ రక్తం చుక్కలు వేస్తే ఆత్మ మళ్ళీ మంచిగా ఫ్రెష్ అయ్యి వేరే కాకిలకి వెళ్తుందంట, వేరే కాకిలకి వెళ్తుందంట.
అవును. ఆహా! ఆహా!
అప్పటి నుంచి మళ్ళీ ఇంకా మన ఇంటికి వచ్చి రావడం స్టార్ట్ చేస్తుంది.
అదే అదే అదే.
కాకపోతే ఏం చెప్పారంటే ఆడ మన వంశంలోది కాకుండా బయట వాళ్ళది వేయాలని చెప్పారు, బయట వాళ్ళది వేయాలని చెప్పారు.
మనిషి రక్తమే కావాలా?
మనిషి రక్తమే అంటే మా వంశంలోది కాకుండా వేరే వాళ్ళ రక్తం వేయాలని చెప్తున్నారు.
ఆహా! కా- కాకుండా వేరే వాళ్ళది ఎవరైనా సరే. అవునవును. ఆహా!
ఎక్కడైనా కానీ మనదే వేస్తాం కదా, కానీ ఈడ ఇట్లా చెప్పిండు.
అవును. ఆహా!
ఇక మాకు ఏంది ఎట్లా చేయాలని చూస్తున్నాము. మొన్న ఒకరిని తీసుకుపోయినాము, ఆడేం చేసిండు అయితే పన్నెండు గంటలకు వేయాలి, ఇది రాత్రి పన్నెండు గంట పన్నెండు దాటినాక ఇమ్మడేయాలి, ఇమ్మడేయాలి పన్నెండున్నర లోపు బొందలగడ్డకు పోయి.
ఉమ్. ఆ. అదే అదే. అదే అదే. ఆహా!
ఇంకా ఆడేం చేసిండు, రాత్రి పన్నెండు గంటలకు అని చెప్పినాము, అంత దూరం వచ్చిండు.
ఉమ్.
ఆడ పూజారి పంతులు గారు వచ్చిండు, ఆయనను చూడంగానే పారిపోయిండు,
అయ్యో, భయపడిండేమో భయపడిండేమో.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
భయపడ్డాడు. పిలిగాడు, చిన్న ఏజ్ ఉంది కొంచెం.
ఆ, ఆ, ఆ.
ఫస్ట్ పైసలు ఇస్తామంటే ఒప్పుకున్నాడు, అంత దూరం రాగానే భయపడి పారిపోయిండు.
అదే అదే. ఉమ్.
అప్పటి నుంచి చూస్తున్నాం ఇంక ఇట్లా మిమ్మల్ని ఏమన్నా తీసుకుందాం మీ సాయం అనేసి ఎక్కించుకున్నా కారు నేను.
అయ్యో మేడం,
మీరేమన్నా ఇస్తారా?
నేనైతే ఇప్పుడు ఏమి ఇవ్వలేను మేడం, నేనైతే ఇప్పుడు ఏమి ఇవ్వలేను మేడం, ఎందుకంటే
ఏం లేదు, ఒక చుక్క డ్రాప్ అంటే రెండు చుక్కలు ఇవ్వాల్సి వస్తుంది.
లేదు మేడం, నేను ఇవ్వలేను. ఎందుకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నాకు, ఇద్దరు ఇద్దరు చిన్న ఒక బాబు పాప.
అంటే ఏం ప్రాబ్లం లేదు కదా, ఒక రెండు చుక్కలు ఇవ్వండి, ఒక ఒక చుక్కకు పదివేలు ఇస్తాము, ఇరవై వేలు ఇస్తాము ఇట్లా.
లే లేదు మేడం, లేదు మేడం.
అంతే, కొంచెం ఆత్మ శాంతి కోసం అంతే.
అది కాదు, కరెక్టే మీరు చెప్పింది, హెల్ప్ చేస్తే నాకు నాకు కూడా మంచిది, కానీ నేను ఇవ్వలేను మేడం. ఎందుకంటే నేను నేను కొంచెం వీక్ యాక్సిడెంట్ అయింది నాకు, ఎందుకంటే నేను నేను కొంచెం వీక్ యాక్సిడెంట్ అయింది నాకు,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
దాని దానివల్ల ఇవ్వలేను మేడం, నేను
రెండు చుక్కలు బొంత తవ్వి అందులో రెండు చుక్కలు వేయాలన్నాడు.
ఇవ్వలేను మేడం.
ఒక రెండు చుక్కలు వేయండి రాత్రికి.
లేదు మేడం.
అంటే అమావాస్య టైంలోనే చేయాలంట, అమావాస్య టైంలోనే చేయాలంట.
అదే అదే నేను చేయలేను మేడం. అది
పన్నెండు గంటలకు రండి, ఏం కాదు, పన్నెండు గంటలకు ఇట్లా వచ్చి.
నేను వస్తానంటే మళ్ళీ కుదరదు మేడం. నేను వస్తాను, నేను రాలేదనుకో, మీ మాట ఇచ్చి మళ్ళీ నేను మోసపోయినట్టు చేస్తాను, మీ మాట ఇచ్చి మళ్ళీ నేను మోసపోయినట్టు చేస్తాను. నేను రాలేను మేడం అట్లా.
ఎందుకు అన్ని చెమటలు వస్తున్నాయి?
ఉం?
చెమటలు
ఏ ఏం లేదు మేడం, అంతే. లేదు మేడం, అంతే.
రండి పోదాం, ఏం కాదు.
లేదు.
పన్నెండు గంటలకు కదా, ఇప్పుడు ఎంత అయింది టైం? ఒక నిమిషం ఆగండి.
పదకొండున్నర అవుతుంది.
నేను రాలేను మేడం, నేను రాలేను మేడం.
రాత్రి తినిపిస్తానన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాత్రికి.
లేదు మేడం, నేను రాలేను.
అంతవరకు ప్రశాంతంగా ఉన్నాను. రెండు చుక్కలు చాలు మీ రక్తము.
లేదు మేడం, ఇప్పటికీ నేను వీక్ వీక్లో ఉన్నాను. ఇప్పటికీ నేను వీక్ వీక్లో ఉన్నాను
అంటే
రెండు చుక్కలు రక్తంకియా?
మేడం. లేదు మేడం, ప్లీజ్ ఏమనుకోవద్దు మేడం.
ఏం కాదు రండి పోదాం.
లేదు మేడం, మేడం
మా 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 వాళ్ళు ఉన్నారంటే మా అన్న వాళ్ళు, మా అక్క వదిన వాళ్ళు అందరు ఉన్నారు.
లేదు మేడం, లేదు మేడం, లేదు మేడం, ప్లీజ్ లేదు ప్లీజ్
ఏం కాదు రండి. మీరు ఎట్లైనా రాత్రి పన్నెండు గంటలకు రావాల్సిందే.
నేను రాను మేడం ప్లీజ్, నేను రాను మేడం ప్లీజ్.
మా వాళ్ళని కల్పించి మాట్లాడిపిస్తా పన్ను, మీకేం ప్రాబ్లం రాదు.
సరే మేడం,
మా వాళ్ళని కల్పిస్తా మాట్లాడదాం, సరేనా?
సరే మేడం,
పన్నెండు గంటలకు రావాలి మీరు.
వస్తాను. ఇంటి ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయి వస్తాను మేడం. ఇంటి ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయి వస్తాను మేడం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
లేదు ఆహా పన్నెండు గంటలకి ఆడికి తీసుకుపోతాము, పన్నెండున్నర వరకు అయిపోతుంది. మీరు ఒకటి గంటల వరకు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీ ఇంటికాడ దించేస్తాను నేను.
అదే మేడం, నేను మీ ఇంటికి వెళ్ళేసి వస్తాను. అదే మేడం, నేను మీ ఇంటికి వెళ్ళేసి వస్తాను. మన ఇంటికి మళ్ళీ మా వాళ్ళు కంగారు పడతారు. అట్లా ఇంటికి చెప్పేసి నేను వస్తాను.
ఏం లేదు, ఫోన్ చేసి చెప్పండి, నేను చెప్తాలే.
ఫోన్లు కూడా లేదు మేడం మాకు,
సార్ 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 ఏంటి సార్ అది?
ఫోన్లు కూడా లేదు మేడం మాకు.
మీ భార్య నెంబర్ చెప్పండి, నేను ఫోన్ చేస్తాను.
లేదు మేడం, ఆమె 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 దగ్గర ఆమె ఇళ్ళలో పనిచేస్తుంది, ఆమె దగ్గర కూడా ఫోన్ లేదు.
ఏం కాదు రండి అన్న, తీసుకుపోతా.
లేదు లేదు మేడం, నేను వస్తాను చెప్ నేను వస్తాను చెప్తున్నాను కదా మేడం, నేను వస్తాను, కంపల్సరీ వస్తాను మేడం, కంపల్సరీ వస్తాను మేడం.
ఇగో ఈయనే మా వాళ్ళు ఉన్నారు, చూపిస్తా పాప. ఎన్ని గంటలకు వస్తారు?
మీరు ఏ టైంకి ఎక్కడ రమ్మంటారో అక్కడికి వస్తారు. లెవెన్ తర్వాత ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేస్తా.
ఇప్పుడు ఇప్పుడు పోదాం రండి, మధ్యాహ్నం తినేసి.
ఇప్పుడే రాను మేడం, ప్లీజ్ ఏమనుకోకండి మేడం, ప్లీజ్ ఏమనుకోకండి మేడం.
నేను చెప్ నేను చెప్తా, పూజ చేయాలి, చిన్న చిన్న పూజ ఉంది.
అది ఉన్నాను, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. పదిన్నర తర్వాత అయినా
ఇప్పుడు పూజ ఉందన్న ఒకటి, ఇప్పుడు పూజ ఉందన్న ఒకటి, పూజ చేయాలి.
నేను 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 రాలేను మేడం, ప్లీజ్ ఏమనుకోవద్దు మేడం.
పూజ చేసినాక పోదాం. మీకు ఎంత కావాలి చెప్పు, పైసలు నేను ఇప్పిస్తాను.
నా పైసలు గురించి, నా పైసలు లేకున్నా పర్వాలేదు మేడం, పైసలు లేకున్నా పర్వాలేదు మేడం. మీరు రమ్మన్నారు కాబట్టి లేదు మేడం, మీకు ఏదో హెల్పింగ్ చేద్దామన్న ఫీలింగ్తో వస్తానంటున్నా కానీ నేను డబ్బుల గురించి కాదు.
అంటే కావాలని చెప్తున్నారా?
రాలే, ఇప్పుడైతే రాలేను మేడం నేనైతే, ప్లీజ్.
సరే మీరు రాకపోతే పర్వాలేదులే కానీ ఒక రెండు చుక్కలు రక్తం ఇవ్వండి, ఒక రెండు చుక్కలు రక్తం ఇవ్వండి,
పోలా అదిరిపోలా.
రెండు చుక్కలు రక్తం ఇవ్వండి. ఈయనే తీసుకుంటా, మీరు అంత దూరం రావాల్సిన పని ఏమి లేదు, పని ఏమి లేదు.
Madam madam please madam door చేయండి madam, madam madam please madam door చేయండి మేడం, వద్దు మేడం ప్లీజ్ ప్లీజ్ వద్దు మేడం.
ఇక ఒక రెండు చుక్కలు రక్తం ఇవ్వండి, ఒక రెండు చుక్కలు రక్తము,
నేను నైట్కి వస్తాను, నైట్కు నేను వస్తాను చెప్పినా మేడం, పక్కా ఇస్తాను. నైట్కు నేను వస్తాను చెప్పినా మేడం, పక్కా ఇస్తాను madam. Madam please madam door చేయండి మేడం.
ఒక రెండు చుక్కలు రక్తం అంతే.
నేను నేను నైట్కి వచ్చి ఇస్తాను మేడం.
ఒక రెండు చుక్కలు ఇగో చుక్కలు ఇగో.
Madam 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 madam.
ఇట్లా చూపియో, ఇట్లా కుచ్చి ఇట్లా రెండు చుక్కలు తీసుకుంటాను.
వద్దు మేడం, నేను వస్తానని చెప్తున్నాను కదా. వద్దు మేడం, నేను వస్తానని చెప్తున్నాను కదా.
రెండు చుక్కలు అన్నా.
నేను వస్తాను మేడం, ప్లీజ్ మేడం.
అరే రెండు చుక్కలు అంతే, నువ్వు మీరు బలవంతంగా తీసుకొని ఇయ్యకండి.
లేదు
ఇప్పుడు ఎట్లా నాకేందంటే మా పెద్దనాన్నకు నాకు టార్గెట్ ఇచ్చిర్రు, ఎట్లయినా తీసుకురమ్మని.
అదే మేడం, నేను నేను వస్తాను చెప్తున్నాను కదా మేడం.
నేనేందంటే రెండు చుక్కలు రక్తం తీసుకొని మా ఇంట్లో వాళ్ళకి తీసుకుయిస్తా.
ఇప్పుడు నేనైతే ఇవ్వలేను మేడం. నేను
ఈ అన్న రాత్రి పన్నెండు గంటలకు మేము వేయాలి.
అవును మేడం, నేను పది గంటలకు వస్తాను చెప్తున్నాను కదా.
రారు మీరు, నాకు తెలుసు మీరు కా రారు మీరు, నాకు తెలుసు మీరు కా లేదు
వస్తాను మేడం. మీకు చూడండి చూడండి నేను ఎలా ఉన్నాను చూడండి, నేను ఎలా ఉన్నాను చూడండి,
ఏం లేదు. మీ చెయ్యి చెప్పి ఇట్లా ఒక చెయ్యి ఇవ్వండి, ఒక చెయ్యి ఇవ్వండి, ఒక రెండు చుక్కలు రక్తం తీసుకుంటా అంతే.
చూడండి. అబ్బా అబ్బా వద్దు మేడం, ప్లీజ్ వద్దు మేడం,
నీకు ఇప్పుడే పదివేలు క్యాష్ ఇస్తా.
వద్దు మేడం, నాకు డబ్బులు గురించి అవసరం లేదు మేడం.
అరే ఎందుకంత?
డబ్బులు గురించి నాకు ఏం అవసరం ఇప్పుడు ఇవ్వలేను నాకు నాకు ఇప్పుడు ఇవ్వలేను మేడం నేను, ప్లీజ్.
ఒక రెండు చుక్కలు రక్తం ఎందుకు? ఏం ప్రాబ్లం అవుతుంది? రెండు చుక్కలు రక్తం ఇస్తే, రెండు చుక్కలు రక్తం ఇస్తే ఏమవుతుంది?
ఇప్పుడు నేను నైట్కి వచ్చి ఇస్తాను అంటున్నాను కదా, ఇప్పుడు ఇవ్వను.
ఏం ప్రాబ్లం అవుతుంది మీకు?
ప్రాబ్లం ఏం లేదు మేడం, నేను ఇప్పుడు ఇవ్వలేను మేడం, ప్లీజ్ మేడం, ఇవ్వలేను మేడం,
మీరు ఎట్లా ఇవ్వాలి నాకు ఇప్పుడు? మీరు ఎట్లా ఇవ్వాలి నాకు ఇప్పుడు?
ఇవ్వలేను మేడం, ప్లీజ్ మేడం, madam madam please madam, please please madam, door తీయండి మేడం, డోర్ తీయండి మేడం, వద్దు మేడం, దండం పెడతాను మేడం, మేడం కాలు మొక్కుతుంది మేడం, మేడం కాలు మొక్కుతుంది మేడం,
లేకపోతే బలవంతంగా తీసుకుంటా నేను. నేను బలవంతంగా తీసుకోవాల్సి వస్తుంది, బలవంతంగా తీసుకోవాల్సి వస్తుంది. ఇచ్చి చెయ్యి, చెయ్యి ఇక్కడ. అరే ఆగు, జరాగు జరాగు జరాగు, ఆగు.
వద్దు మేడం, నీ దండం.
మా మా ఇంటికి వస్తావా మరి? తినేసిపోదు, అన్నం తినేసిపోదు.
ఏ ఏమొద్దు మేడం, నేను వెళ్ళిపోతాను ఇక్కడే కదా.
రెండు రెండు చుక్కలు రక్తమే.
వద్దు మేడం, నేను నైట్కి వచ్చి ఇస్తాను చెప్తున్నా కదా, ప్లీజ్ మేడం.
ఎందుకంత వణుకుతున్నారు?
వద్దు వద్దు మేడం,
ఆడపిల్లనే కదా భయ, ఆడపిల్లనే కదా భయ, ఎందుకు మీరు అంత భయపడుతున్నారు?
వద్దు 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 మేడం.
మరి ఎక్కుతారా ఇంకోసారి ఎవరైనా కార్లు?
ఎక్కను మేడం, ఎక్కను మేడం,
నాకు ఇప్పుడు రక్తం ఇచ్చిపోండి, ఇంకెవరు కార్లు ఎక్కొద్దు. ఇప్పుడు రక్తం ఇచ్చిపోండి, ఇంకెవరు కార్లు ఎక్కొద్దు.
వద్దు మేడం, మీ రక్తం మీయను, నేను కారు కూడా ఎక్కను మేడం, రక్తం మీయను, నేను కారు కూడా ఎక్కను మేడం, ఎవరిని లిఫ్ట్ కూడా అడగను మేడం.
లేదు, నాకు ఇప్పుడు ఇవ్వాల్సిందే, నాకు నాకు ఇవ్వాల్సిందే ఇప్పుడు.
ఇయ్యను ఇయ్యను మేడం, మేడం ఇయ్యను ఇయ్యను మేడం, మేడం మేడం ఇయ్యను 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 మేడం, ఎక్కను ఎక్కను మేడం.
మరి ఇంకోసారి ఎవరు కారు ఎక్కొద్దు. ఇదంతా ఉట్టిదే, భయపడకండి, అంతా ఉట్టిదే, ఏం టెన్షన్ పడకండి, ఓకేనా? నేను ఇవన్నీ కార్లా ప్రాంకులు చేస్తుంటా, తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని, ఓకేనా?
Okay okay madam,
ఎక్కొద్దు ఇంకోసారి, ఓకేనా?
okay madam.
పదండి దించుతా, మిమ్మల్ని ఏడ దించాలి చెప్పండి.
లేదు మేడం, ఇక్కడ దింపేయండి మేడం.
ఇదంతా ఉట్టిదే, టెన్షన్ పడకండి. ఇప్పుడు నిజంగా ఎవరైనా మర్డర్ చేస్తారు, మిమ్మల్ని మత్తు ఇంజక్షన్ ఇచ్చి తీసుకొని మీ కిడ్నీలు అమ్ముకుంటే ఎక్కుతారా ఇంకోసారి? మరి అట్లా జరుగుతున్నాయి ఇప్పుడు.
లేదు ఎక్కను మేడం.
ఎవరు కార్లు ఎక్కొద్దు, మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరు ఎక్కొద్దు, ఓకేనా?
సరే మేడం, సరే మేడం, సరే మేడం, చాలా thanks madam, సరే మేడం, చాలా thanks madam.
ఎవరు కార్లు ఎక్కొద్దు, ఎవరు కారు ఎక్కొద్దు మరి.
ఎక్కను
చలో పా, మరి దించుతా. ఏడ దించాలి? ఇంటికాడ దించాలా?
దించేసాను మేడం, అక్కడనే వెళ్తున్నారు, అక్కడనే వెళ్తున్నారు అన్నారు కదా.
దించాలా? ఏం కాదు, మా ఛానల్ ఇక్కడ కెమెరా కనిపిస్తుంది, హాయ్ చెప్పు.
హాయ్,
ఇంకోసారి ఎక్కొద్దు ఎవరు కారు.
ఎక్కను మేడం.